అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి video, కలలో ఇవి కానీ కనిపించినా, ఈ సంకేతాలు మీకు కలలో ఎవరైనా చెప్పినా కూడా మీకు భరించలేని కష్టాల్లో ఉండబోతున్నారు అని అర్థం. అది ఏమిటో కాదు, ప్రతి ఒక్కరికి కూడా కలలు వస్తూ ఉంటాయి. అది చాలామంది నమ్మరు. కలలు, మూఢనమ్మకాలు ఇలాంటివి చాలా వరకు నమ్మరు. కొన్ని సందర్భాలలో ఇవి నమ్మి తీరాల్సిందే. చిన్నపిల్లల విషయంలో కానీ ముసలి వాళ్ళ విషయంలో కానీ ఖచ్చితంగా నమ్మాలి. మన పురాతన కాలం ప్రకారం అయితే మనకు కలలో ఇవి కనిపిస్తే చాలు, మన ఇంట్లో శుభసూచికలు ఇలా ఉంటాయి, అశుభంగా ఇలా ఉంటుంది అని మన పురాతన కాలం నుంచి వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా కలలను బట్టే నిర్ణయిస్తూ ఉంటారు. చాలా వరకు కూడా మా అమ్మ వాళ్ళు కూడా కలలో ఇలా జరిగితే మంచి జరుగుతుంది, ఇలాంటి కలలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి. చాలా వరకు కూడా కొన్ని కలలు అర్థం కాకుండా ఉంటాయి. మరి కొన్ని కలలలో దైవానుగ్రహం కలిగి ఉంటుంది. అంటే దేవుళ్ళే మరొక రూపంలో వచ్చి మనకు సంకేతాలు చెప్తూ ఉంటారు. మరికొందరు రూపంలో ఎవరో తెలియని వారి రూపంలో మనల్ని మన దేవతలు కాపాడుతూ ఉంటారు. మీకు నమ్మదగ్గ విషయం కాదు అని తెలుసు, కానీ పల్లెటూర్లలో అదేవిధంగా పూజారులు కానివ్వండి చాలా వరకు కూడా ఇలాంటివి నమ్ముతూ ఉంటారు. నమ్మిన వాళ్ళు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమ్మలేము, మూఢనమ్మకాలు అనుకునేవారు ఇక్కడితో వీడియోని ఆపివేయండి. మరొక విషయం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కూడా, మగవారికి కానివ్వండి ఆడవారికి కూడా ఇలాంటి కలలు వచ్చాయి అంటే జాగ్రత్తగా ఉండాలి. మరొక విధంగా శుభ సూచికలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మనకు మెయిన్గా అయితే కలలో భరించలేని కష్టాలు మనకు వస్తున్నాయి, మనం ఆ కష్టాల్లో ఉన్నాము అనుకుంటే తెలిసే మొదటి సంకేతం ఏంటి అంటే మనకు నీళ్లు కనిపించడం, మనం నీళ్ళల్లో ఉన్నట్టు కనిపించడం. మన కుటుంబంలో ఎవరైనా నీళ్ళల్లో ఉన్నారు అంటే, అంటే సముద్రంలో కానివ్వండి, నదిలో తొట్టెలో ఎక్కడైనా సరే నీళ్ళల్లో పారే నీళ్ళల్లో కానీ ఇలా మనం ఆ నీళ్ళల్లో ఉండిపోయాము, పైకి రాలేకపోతున్నాము అంటే భరించలేని కష్టాల్లో ఉన్నాము, ఆ భరించలేని కష్టాల్లో నుంచి బయటకు రాలేకపోతున్నాము అని అర్థం చేసుకోవచ్చు. మరొకటి ఏంటి అంటే ఆ నీళ్ళల్లో నుంచి మనల్ని ఎవరో ఒకరు బయటకు తీసుకుని వచ్చారు అంటే మన కష్టాల్లో నుంచి బయటపడ్డట్టు అని అర్థం. కష్టాలు అంటే అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో చికాకులు, గొడవలు, ఏ పరంగా అయినా కష్టాలను తీసుకోవచ్చు. ఇంట్లో ఒక్కొక్క కుటుంబంలో ఏదో ఒక కష్టం ఉంటూ ఉంటుంది. ఆ కష్టాల్లో ఉన్నప్పుడే మనకు ఖచ్చితంగా నీళ్లు కనిపిస్తాయి. నీళ్ళల్లో మనం ఉండడం కనిపిస్తుంది. నీళ్ళల్లో ఉన్నాము అంటే రాబోయే రోజులు, ఉన్న రోజులు కష్టాల్లో ఉన్నాము అని అర్థం. మనల్ని బయట పడేశారు, ఎవరో ఒకరు బయటకు మనల్ని తీసుకుని వచ్చారు అంటే ఖచ్చితంగా మన కష్టాల్లో నుంచి బయటపడ్డట్టే. ఆ సమయం కూడా కొన్నిసార్లు తెలుస్తూ ఉంటుంది. ఇలాంటి కలలు చాలా వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. మరొక సంకేతం, మనకు కలలో కట్టెలు కనిపించకూడదు. కట్టెలు అంటే అందరికీ తెలిసిందే, పొయ్యి వెలిగించుకుంటూ ఉంటాం. కలలో మనకు కట్టెలు కనిపించినట్లయితే మనకు ఏదో ఒక చెడు సంకేతం, ఏదో ఒక చెడు వార్త, ఎవరో ఒకరు మనకు తెలిసిన వారు చనిపోవటం, అశుభమైన వార్త త్వరలోనే వింటాము అని అర్థం. అది మన బంధువులలోనే అని అర్థం. అది ఇంట్లో వారా బయట వారా అని చెప్పలేము. ఇలాంటి సంకేతాలు కనిపించినా మనకు ఖచ్చితంగా ఏదో ఒకటి అశుభం జరుగుతుంది. ఇంకొకటి వచ్చి మనం తరచూ కూడా దేవాలయాలకి కానివ్వండి, ఎక్కడికైనా చెప్పులు వేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ఈ చెప్పులు మనకు పోయినట్టు కనిపించినట్లయితే అంటే మనం దేవాలయంలో చెప్పులు పెట్టి తిరిగి వచ్చి చూసేసరికి చెప్పులు మనకు కనిపించవు. చాలా వరకు వెతుక్కుంటూ ఉంటాం. ఇలా కనిపిస్తే మాత్రం కలలో మన దరిద్రాలు అన్నీ తొలగిపోయినట్లే. రాబోయే రోజులు అంతా కూడా మనకు మంచి జరుగుతుంది అని అర్థం చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే చెప్పులు కనిపించలేదు అని మరొక చెప్పులు వేసుకుంటే, ఇంకొకరి చెప్పులు కానీ మనం వేసుకుంటే అది మాత్రం వాళ్ళ దరిద్రం మనం తెచ్చుకున్నట్టు అవుతుంది. ఇలా కానీ మీకు కలలో కనిపిస్తే ఖచ్చితంగా మీకు మంచి సూచికే. చెప్పులు పోయినట్లయితే దరిద్రం తొలగిపోతుంది. చెప్పుల్ని ఇంటికి తెచ్చుకుంటే వాళ్ళ దరిద్రాన్ని మీరు ఇంటికి తెచ్చుకున్నట్టే. ఇంకొక సూచిక అండి, ఖచ్చితంగా ఈ సూచిక మాత్రం అందరూ గమనించండి. ఈ కలలో అంటే నేను చెప్పేటివి అన్నీ కూడా నిజాలు, ఖచ్చితంగా జరుగుతాయి. నా విషయంలో కానీ మా అమ్మ విషయంలో కానీ చాలా వరకు జరుగుతాయి. ఇంకొకటి ఏంటి అంటే గడ్డి కనిపించినట్లయితే, ఎండుగడ్డి కనిపించినా, ఎండుగడ్డి కాలుతున్నట్టు మంట వస్తున్నట్టు కలలో కనిపిస్తే ఎవరో ఒకరు మన బంధువులలో పుష్పవతి అవుతారు. పెళ్లి వేడుకలు కూడా జరుగుతాయి. గడ్డి కనిపిస్తే మంచి సూచిక. చాలా వరకు కూడా మంట వెలుగుతున్నప్పుడు చెడుగా భావిస్తూ ఉంటారు. గడ్డి కనిపించినా, గడ్డి మండుతున్నట్టు కనిపించినా కూడా మన బంధువులలో కానీ స్నేహితులలో కానీ ఎవరో ఒకరికి శుభం జరుగుతుంది. లేదు కుటుంబ సభ్యులలో కూడా ఎవరికొకరికి శుభం జరుగుతుంది అని అర్థం చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇవన్నీ కూడా కలలో మీకు ఏదో ఒక రోజు కనిపిస్తూనే ఉంటాయి. మరొకటి, పాము మనల్ని కాటి వేస్తున్నట్లు ఉంటే మాత్రం మనకు మంచి జరుగుతుంది అని అర్థం. లేదు చూసి వెళ్ళిపోతే మాత్రం ఖచ్చితంగా మనం నాగదోష పరిహారాలు చేపించుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు కూడా నేను చెప్పేటివన్నీ భరించలేని కష్టాల్లో ఉంటారు. అదే కాకుండా ఉన్నారు అనే సందర్భాలలో మాత్రమే ఇలాంటి సూచనలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కలలో మనకు పోలీసులు మనల్ని తరుముతున్నట్టు కల వచ్చినా, మన బంధువులకి కానీ కుటుంబ సభ్యులను మాత్రం ఇలా పోలీసులు తరుముతున్నట్టు కల వస్తే యముడు మనల్ని తరుముతున్నట్టు అర్థం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఏదో ఒక గొడవలు వచ్చి ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్తారు అని మనం గమనించుకోవచ్చు. రెండు మూడు రోజులలో ఖచ్చితంగా ఈ కల వస్తే మాత్రం ఇలా జరుగుతుంది. మనకు కలలో పచ్చకర్పూరం కనిపించినట్లయితే వెంకటేశ్వర్ల స్వామికి ఎంతో ప్రత్యేకం. శనివారం రోజు పచ్చకర్పూరాన్ని వెంకటేశ్వర్ల స్వామి వద్ద పెట్టండి. అదేవిధంగా హారతి ఇవ్వండి. శుభసూచకం కాబట్టి రాబోయే రోజులు అంతా కూడా మీకు మంచి జరుగుతూ ఉంటుంది. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రత్యేకం. శుక్రవారం రోజు పచ్చకర్పూరం వేసి దీపం వెలిగించండి. కలలో మనకు తెలిసిన వారికి వాయనం ఇస్తున్నట్టు కల వచ్చినట్లయితే, అంటే వాయనం అంటే మన ఆడపడుచులు ఇంటికి వచ్చినప్పుడు, లేదు ఇంకెవరైనా ఇంటికి వచ్చినప్పుడు చీర, జాకెట్, ఆకు ఒక్క, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ కూడా కలిపి ఇవ్వటం మంచిది కాదు.
కలలో ఇవన్నీ కూడా ఇవ్వకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. నిజంగా మనం వరలక్ష్మి వ్రతానికి ఇస్తూ ఉంటాం. ఇలా ఇవ్వడం చాలా మంచిది. కలలో మనం ఇవ్వడం మంచిది కాదు అని పురాతన కాలం నుంచి చెప్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి కలలు ఏదో ఒక రోజు వస్తూ ఉంటాయి. దేవతలు మనకు ఏదో ఒక రూపాన మన ఇంట్లో జరిగే సంకేతాలను ముందుగా మనకు తెలియజేస్తారు. నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా నాకు లైక్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.